నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై రెండు పొడవైన భారీ యంత్రాలతో వెళుతున్నాయి. వాహనాలు ప్రయాణించడంతో మండలంలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ భారీ యంత్రాల వాహనాలతో ఇటు వాహనదారులు, ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. అధిక బరువు, అధిక వెడల్పు ఉన్న ఈ వాహనాలు జాతీయ రహదారిపై ప్రయాణిస్తూ ఉండడంతో వాహనదారులు, ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని జాతీయ రహదారిపై కదిరినాయుడుపల్లి వద్ద ఓ బ్రిడ్జి మరమ్మతులకు గురై వాహన రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. ఇటువంటి భారీ వాహనాలు ఆ బ్రిడ్జిపై ప్రయాణిస్తే కూలిపోయే ప్రమాదం ఉందని స్థానికులు తెలిపారు. భారీ వాహనాలతో వాహనదారులు, ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.